Hello, hi all, welcome to our channel. ఒకటి 50 ఎకరాల ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది మనం ఇది చూస్తున్నది ఈ లొకేషన్ Tandur దగ్గర ఉంటుంది, కొడంగల్కి Tandur దగ్గర ఉంటుంది. మనం ఒకసారి డిస్టెన్స్ చూసుకుందాము, ఎంత రేడియస్లో ఉంది అనేది. Tandur నుంచి ఇక్కడ వరకు అయితే మనకి అరౌండ్ ఒక 13 కిలోమీటర్స్ వస్తుంది. కొడంగల్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక 31 అలా వస్తుంది. సో మనకైతే చాలా వరకు ఇది బొంబాయి హైవేకి దగ్గరలో ఉంటుంది. దీని చుట్టూ సరౌండింగ్స్లో కూడా మనకి అనంతగిరి హిల్స్ ఉంటాయి. అనంతగిరి హిల్స్ నుంచి ఇక్కడ వరకు ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది. భూ కైలాస్ నుంచి అయితే ఒక 10 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇండస్ట్రియల్ ఏరియా ఇదంతా. అది మనం చూస్తున్నాము అదంతా అయితే మనకి సిమెంట్ ఫ్యాక్టరీస్ అవి. ఆ ట్రాక్ కూడా సిమెంట్ ఫ్యాక్టరీస్. ఇక్కడ నుంచి సిమెంట్ వన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ట్రాక్ నుంచి వాళ్ళు లోడ్ చేస్తారు. ఇదైతే కొంచెం హైవే రోడ్ నుంచి మనకి 4 లైన్ నుంచి ఇక్కడ వరకు అయితే జస్ట్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. అది అక్కడ నుంచి కూడా Tandur రోడ్, అది Tandur నుంచి అది ముంబై హైవేకి వెళ్ళిపోతుంది. ఆ 4 లైన్స్ నుంచి ఇక్కడ వరకు అయితే మనకు అరౌండ్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇదండి డిస్టెన్స్. సో ఎవరైనా మీకు డిస్టెన్స్ రిలేటెడ్ ఏమన్నా సెర్చ్ చేసుకుంటే వేరియస్ లొకేషన్లో ఉంటారు కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ వరకు జస్ట్ క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఇది ఒకసారి మనము ప్రాపర్టీస్ గురించి చూద్దాము. ఇది అక్కడ చూస్తున్న మనం సిమెంట్ ఫ్యాక్టరీ అది. అక్కడ ఇక్కడ దీన్ని జస్ట్ ఇది ప్రైవేట్ ట్రాక్. ఇది వాళ్ళు ఒక 2 ఎకర్స్లో ఇదే ల్యాండ్లోకి వెళ్ళిపోయింది, 2 ఎకర్స్ ఇందులోకి వెళ్ళిపోయింది. సో ఈ పక్కన అటు 30 ఫీట్ రోడ్ ఉంటుంది, ఈ ట్రాక్ పక్కన ఇటు 30 ఫీట్ రోడ్ ఉంటుంది ఆ మెయిన్ రోడ్ నుంచి. సో ఈ బౌండరీస్ ఏదైతే ఉన్నదో మనం చూస్తున్నామో ఇక్కడ నుంచి ఆ బౌండరీస్ అక్కడ నుండి ఇదంతా ఇటు 30 ఎకర్స్ ఉంటుంది, అటు రైట్ సైడ్ 10 ఎకర్స్ ఉంటుంది. ఏదైతే కల్టివేట్ చేయందో అది అమ్మకానికి ఉంది. ఇది కల్టివేట్ చేసింది ఆల్రెడీ వాళ్ళు రైతులు వాళ్ళు పండించుకుంటున్నారు. సో మనం ఇది వే అక్కడ ముందుకెళ్తే మనకు రోడ్ కనిపిస్తుంది. అక్కడ రోడ్ నుంచి మనకి ఇక్కడ వరకు 30 ఫీట్ రోడ్ ఇటు సైడ్ ఉంటుంది, 30 feet left and right 30 30 feet road ఉంటుంది. సో అటు 10 ఎకర్స్ కావాలంటే 10 ఎకర్స్ తీసుకోవచ్చు, రిమైనింగ్ ఇది ఇక్కడ 40 ఎకర్స్ ఇటు కావాలంటే ఇటు తీసుకోవచ్చు. సో ఇది ఒకటి ట్రాక్ అయితే ఇది గవర్నమెంట్ ట్రాకింగ్ కాదు, ప్రైవేట్ ట్రాక్ ఇది. సో ఇది రోడ్, ఇది ఇక్కడ నుంచి 60 ఫీట్ రోడ్. అది ఇక్కడ వరకు తార్ రోడే, రోడ్ ఎక్కడ కూడా ఎలాంటి అది లేదు. Clear title అయితే clear title land. ఇక 19 lakhs per ఎకరా. కొంచెం సాయిల్ ఒకవేళ కల్టివేట్ చేసుకునేది కావాలి అనుకుంటే ఇది ఒకటి ల్యాండ్ అయితే సేల్కి ఉంది. ఇది 30 ఫీట్ రోడ్ అక్కడ నుంచి కనిపిస్తున్నది. ఇది రోడ్ ఇక్కడ వరకు రోడే, ఆడి వరకు మనకి రోడ్ యాక్సెస్ ఎక్కడైతే సిటీ నుంచి వస్తారో ఇక్కడ వరకు అయితే రోడ్ యాక్సెస్ బ్రహ్మాండంగా ఉంటుంది. 30 ఫీట్ ఒకటి అక్కడ నుంచి ఇక్కడ వరకు మధ్యలో ఒక ఇద్దరు రైతులు ఉంటారు. దాని నుంచి థర్డ్ బిట్ అవుతుంది.
ఇక్కడ నుంచి కొంచెం రోడ్ మనం వేసుకోవాల్సి వస్తుంది ఒకరే 50 acres తీసుకుంటే. సో ఇదే అండి ప్రాపర్టీ అయితే. కోట్ చేస్తున్న అయితే 19 lakhs per ఎకరా కోట్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ డిస్ప్లేలో నెంబర్ కానీ కాల్ చేయండి. వన్ మోర్ థింగ్ గైస్, ఇలాంటి ప్రాపర్టీస్ విల్లాస్ కానీ హౌసెస్ కానీ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఎవరికైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మనం కూడా ఏదైనా వాళ్ళు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఒకవేళ అమ్మే వాళ్ళు ఉంటే కాల్ చేయండి, ప్రమోషన్ అయితే చేస్తాము. సో ఇది ఈ 10 acres ఇటువైపు అయితే 10 acres ఉంటుంది. అది చెరువు వాటర్ అయితే ఓన్లీ వాటర్, అది చెరువు ఏమి కాదు. జస్ట్ వర్షం పడింది కాబట్టి కొంచెం వాటర్ స్టోర్ అయి ఉన్నాయి. సో ఇదైతే మన కొడంగల్ దగ్గరలో ల్యాండ్ అయితే ఇది ఒకటి 50 acres అయితే ల్యాండ్ సేల్కో ఉంది. సో ఇది లొకేషన్, ఓవరాల్ లొకేషన్ అయితే. అక్కడ ముందు చూస్తున్న అయితే సిమెంట్ ఫ్యాక్టరీస్ ఇవి. సో లొకేషన్ బాగుంది, ముంబై హైవేకి దగ్గరలో ఉంది. సో తాండూరుకి కొడంగల్కి దగ్గరలో ఉంది, కనెక్టివిటీ చాలా బాగుంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే give a call to us. Thank you for watching. Bye.